ఎక్కడున్నారు, మా ఆయన ఎక్కడున్నారని చెప్పి మళ్ళీ అడగడం మొదలు పెడుతుంది. ఎవరమ్మా నిన్ను తీసుకొచ్చిన ఆయన ఇక్కడి నుంచి వెళ్ళిపోయారు, ఎవరూ లేరిక్కడ అని చెప్పేసి చెప్పడం అయితే జరుగుతుంది. లేదు, ఆయన మా ఆయన ఎక్కడికి వెళ్ళిపోయారు, అసలు నన్ను తీసుకొచ్చి మళ్ళీ వెళ్ళిపోవడం ఏంటి, ఆయన బ్రతికే ఉన్నారు, ఎవరు చెప్తే ఎందుకు నమ్మడం లేదని చెప్పి గబగబా ఇంటికి వెళ్ళిపోయి ఆయన బ్రతికే ఉన్నారు, ఆయన బ్రతికే ఉన్నారని చెప్పి అంటూ ఉంటుంది. కావ్యని పిచ్చిదాన్ని చూసినట్టు చూస్తారే తప్ప అది నిజమని నమ్మరు ఎవ్వరూ కూడా. ఏంటి ఏంటిది మనకి అసలు ఈ కావ్య వాడు చనిపోయాడంటే ఎందుకు నమ్మడం లేదు, ఎందుకు ఇలా బిహేవ్ చేస్తుంది, అందరూ చెప్పిన విషయాన్ని నమ్మకుండా తను అన్నది మాత్రమే ఎందుకు వాదిస్తుంది. అప్పు నువ్వైనా అర్థం చేసుకోవే నన్ను, మీ బావగారిని నేను చూశాను, వెనకాలే పరుగులు పెడుతూ వెళ్ళాను, నా ఆరోగ్యం సహకరించక కళ్ళు తిరిగి పడిపోవడంతో బావగారు మిస్ అయ్యారు అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఏంటి అక్క చెప్పేది నిజమా అబద్ధమా, ఏంటి ఏం జరుగుతుంది బూచి ఇదంతా అని చెప్పేసి అంటూ ఉండగానే నాకు వదిన చెప్పే మాటల్లో ఎందుకు నిజముంది అనిపిస్తుంది. కానీ ఇప్పుడు ఎవ్వరం కూడా నమ్మే పరిస్థితిలో లేము. సరే ఎక్కడో చూశాను, ఎవరినో చూశాను అంటున్నావు కదక్క, కనీసం ఆ కార్ నెంబర్ అయినా చెప్పక్క అని చెప్పేసి అంటూ ఉండగానే యాదగిరి కార్ని ఫాలో అయ్యాడు అని చెప్పేసి యాదగిరిని తీసుకొస్తుంది డ్రైవర్ యాదగిరిని. ఇక యాదగిరి కార్ నెంబర్ అయితే చెప్తాడు. అందులో ఉన్నది ఎవరన్నది నేను చూడలేదు, నేను దూరంగా కారు ఆపాను, ఈలోగా ఇక అక్కడ ఎవరూ కనిపించలేదని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇక ఈలోగా ఆ కార్ నెంబర్ అయితే చెప్పడంతో సరే నేను తెలుసుకుంటాను, నువ్వు ప్రశాంతంగా ఉండక్క, ఏంటి మీరంతా ఇక కావ్య ఏదో మాట్లాడితే మీరు తెలుసుకుంటారు అనడమేంటి, ఇదేదో గొర్రె తోక పట్టుకుని గోదారి ఈదినట్టుగా కనిపిస్తుందని అంటూడుగా రుద్రాణి, నువ్వు నోరు మూసుకుని ఉంటే బాగుంటుంది, నీకెందుకు అసలు నువ్వెందుకు మాట్లాడుతున్నావు, తనేదో భ్రమపడిందో నిజమే చెప్పిందో, తన చెల్లెలు ఏదో చేస్తాను అంది, ప్రస్తుతం తనకున్న కండిషన్ బట్టి తన మాటలు మనం నమ్మాలి, అంతేకాని ఇప్పుడున్న పరిస్థితిలో తన ముందు ఇలా పిచ్చి పిచ్చిగా మాట్లాడితే తనేమైపోతుంది అనుకుంటున్నావు అని చెప్పేసి ఇక అంటూ ఉంటారు. అందరూ రుద్రాణి నోరే మూయించే ప్రయత్నం చేస్తూ ఉంటారు. కారు నెంబర్ అయితే తీసుకుంటుంది. కానీ ఇక తన అక్క మాటలు నిజమని నమ్మలేక, దానిని అబద్ధమని కొట్టి పడేయలేక ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటుంది. సరే అసలు ఈ కార్ ఎవరిది, అక్క ఈ కారులో మనిషిని చూసి ఎందుకు బావగారని భ్రమపడింది, నిజంగా ఈ కారులో బావగారున్నారా, అది మిరాకిల్ అనే చెప్పాలి. ఇక ఒకవేళ నిజంగా అక్కడున్నది బావగారి పోలికలతో ఎవరైనా ఉన్నారా, అసలు ఏం జరిగింది తెలుసుకోవాలని చెప్పేసి నిర్ణయం తీసుకుంటుంది అప్పు అయితే.
అలా నిర్ణయించుకున్న అప్పు ఆ కారు సిటీలో ఎక్కడ తిరుగుతుందో, అసలు ఆ కారు ఎవరిదన్న విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేస్తూ ఉంటుంది. ఇక కానిస్టేబుల్స్ అందరూ కూడా వెతుకుతూ ఉంటారు. ఇక ఇక్కడ చూస్తే రాజుని యామిని పూర్తిగా తన వైపు తిప్పేసుకుంటుంది. ఇక తనే తన మరదలని, తన గతం తనే, వర్తమానం తనే అని ఫిక్స్ అయిపోతాడు రాజు అయితే. ఇక తనతో పెళ్లి చేసుకోవడానికి కూడా ముందైతే ఇష్టపడడు, కానీ తన బలవంతం మీద ఒప్పుకోవడానికి కూడా సిద్ధపడిపోతాడు రాజు. రాజు మొత్తం మీద తన వైపు వచ్చేసాడని, ఇక రాజుని పెళ్లి చేసుకుంటే ఎవ్వరూ తన జీవితంలోంచి రాజును వేరు చేయలేరని చెప్పి చాలా అతి ఉత్సాహం మీద ఉంటుంది యామిని అయితే. పెళ్లి పనులు మొదలు పెట్టాలని, హ్యాపీగా తనని పెళ్లి చేసుకుని ఇక తనని తీసుకుని దూరంగా వెళ్ళిపోవాలని పగడ్బందీగా ప్లాన్ చేసుకుని చక్కగా ఒక్కో ఇటుగా ఒక్కో ఇటుగా పేర్చుకుంటూ వస్తూ ఉంటుంది రాజు విషయంలో అయితే మాత్రం. ఇలా చేసుకుంటూ ఉన్న సమయంలోనే వెతుక్కుంటూ వెతుక్కుంటూ సిటీ అంతా జల్లిడి పడుతూ ఎలా అయితే ఇక అప్పు కానిస్టేబుల్స్ కారు, కారును కొనుక్కున్న మనిషి, ఆ కారు ఉంటున్న అడ్రస్ మొత్తం కూడా తెలుసుకుని అప్పుకు చెప్తారు. అప్పు అయితే అసలు అక్కడ ఉన్న వ్యక్తి ఎవరు, ఎవరినో చూసి అక్క బావగారని ఎందుకు భ్రమపడింది, అతను ఎవరో నేను కూడా చూడాలి అని చెప్పేసి అనుకున్న అప్పు అయితే బయలుదేరుతుంది. అలా బయలుదేరి అప్పు అయితే ఇక ఆ కారు ఎక్కడుందో అడ్రస్కి చేరుకుంటుంది. ఇక అప్పు ఎవరో ఆ కుటుంబ సభ్యులు ఎవరో పూర్తిగా యామినికి తెలియదు. కానీ ప్రస్తుతం ఉన్న కండిషన్లో అప్పు తన పోలీస్ ఆఫీసర్గా వెళ్ళదు. అలా వెళితే ఏదైనా వాళ్ళకు లేనిపోని అనుమానాలు వస్తే వాళ్ళు కంగారు పడతారు. ఇలా వెళ్ళకూడదనుకున్న అప్పు సివిల్ డ్రెస్లో వెళుతుంది. సివిల్ డ్రెస్లో ఇక అక్కడికి చేరుకుని ఆ కారు అంతా తిరిగి చూస్తుంది. ఈ కారులో బావగారు ఉన్నారని అక్క ఎందుకు భ్రమపడింది, అసలు ఇక్కడ ఎవరున్నారు, ఈ ఇల్లు ఎవరిది అని చెప్పేసి అనుకుంటూ లోపలికి వెడుతూ ఉంటుంది. అలా లోపలికి వెడుతూ ఉండగానే ఈలోగా అక్కడికి వైదేహి వచ్చి ఎవరు మీరు, ఎందుకు వచ్చారు, ఏం కావాలని చెప్పేసి అడుగుతూ ఉంటుంది వైదేహి. అలా అడిగేసరికి చిన్న పనుండి వచ్చానండి, లోపలికి రావచ్చా, ఈ ఇంట్లో ఒక వ్యక్తిని కలవడానికి వచ్చాను, ఎవరు అని చెప్పేసి అంటూ ఉండగా లోపలికి వచ్చి మాట్లాడొచ్చా అని చెప్పి అంటూ ఉండగానే లోపలికి వచ్చేస్తుంది. ఇక అప్పు అయితే లోపలికి రమ్మని పిలుస్తారు. అప్పు లోపలికి వస్తుంది. ఇటు తిరిగి చూసేసరికి ఒక పక్కన గోడ నిండా రాజ్ ఫోటోలు, యామిని ఫోటోలు కనిపిస్తాయి. అవి చూసి షాక్ అయిపోయి నిర్ఘాంతురాలైపోయి నిలబడిపోయిన అప్పుకి గబగబా రాజు తన బెడ్రూమ్లోంచి బయటకు వస్తాడు. ఒక్కసారి తన బావని చూసేస్తుంది. బావ అంటూ ఒక్కసారే ఇక పిలిచేసరికి మొత్తం అందరూ షాక్ అయిపోతారు. వెనకాల వచ్చిన యామినికి పెద్ద షాక్ ఎదురైపోతుంది. నువ్వు నువ్వు బ్రతికే ఉన్నావా, నువ్వు ఇక్కడున్నావా, ఇది ఎవరిల్లు, అసలు ఇక్కడ నువ్వు ఉండడం ఏంటి, ఇంటికి రాకుండా ఇక్కడ ఎందుకున్నావు అని చెప్పేసి ప్రశ్నిస్తూ ఉంటుంది. ప్రశ్నల మీద ప్రశ్నలు వేస్తూ ఉంటుంది. ఎవరు నువ్వు, అసలు నువ్వు ఎవరిని పట్టుకుని ఎవరనుకుంటున్నావు? తను మా బావ. చూసావుగా ఫొటోస్ అన్నీ, మా బావని పట్టుకుని మీ బావ అంటావేంటి? అసలు ఎందుకు వచ్చావు నువ్వు, ఇక్కడి నుంచి వెళ్ళిపో అని చెప్పేసి యామినికి అర్థమైపోతుంది. రాజు తాలూకు మనిషి అని చెప్పి తెలిసిపోతుంది. అలా తెలుసుకుని ఇక ఒకసారి వెళ్ళిపోమని పంపేస్తుంటుంది. చంపేస్తాను నిన్ను, నేనెవరనుకుంటున్నావు? Police officer. తను మా బావ. మా బావని నువ్వు ఇక్కడ ఎందుకు ఉంచావో, మా బావ మమ్మల్ని ఎందుకు గుర్తు పట్టలేకపోతున్నాడో అన్నీ తేల్చుకుంటాను. బావ రా వెళ్ళిపోదాం. అసలు ఎక్కడికి రాడు, తను నావాడు, అడుగు కావాలి అంటే అని చెప్పేసరికి తను తను నా మరుదులు, ఎవరు నువ్వు ఎవరు నువ్వు అని చెప్పేసి అప్పుని పక్కకి తోసేస్తాడు. ఒకసారి అప్పు షాక్ అయిపోతుంది. తన గతాన్ని మర్చిపోడన్న విషయం అయితే అప్పుకి అర్థమవుతుందో లేదో తెలియదు, కానీ అసలు ఎందుకు అలా ప్రవర్తిస్తున్నాడో తెలియని అయోమయం పరిస్థితిలో పడిపోతుంది. కానీ తన భావన అయితే చూసేస్తుంది. అలా చూసి రాజు బ్రతికున్నాడని, కావ్య మాటలు నిజమని, ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్లో రాజుని కావాలని ఆ లేడీ తన వైపు తిప్పుకొని ఇక వాళ్ళందరికీ దూరం చేసింది అన్న విషయం అయితే తెలుసుకుంటుంది అప్పు అయితే. అలా అప్పుకి రాజు బ్రతికున్నాడన్న నిజమైతే కారు అడ్రస్ ద్వారాగా తెలిసిపోతుంది. అలా తెలుసుకున్న అప్పు తన బావని వెనక్కి తీసుకురావడానికి యామినికి అయితే ఫుల్ డోస్ ఇచ్చేసి అయితే వస్తుంది. ఇక ఊరుకునే ప్రసక్తి లేదు, మా బావని నేను ఎలాగైనా తీసుకువెళ్తానని చెప్పేసి ఇవ్వడం జరుగుతుంది. అక్కడి నుంచి అప్పు ఆవేశంగా బయలుదేరుతుంది. మరి రాబోయే కథలో ఖచ్చితంగా ఇలా అయితే జరగబోతుంది. ఇలా జరగాలని చెప్పేసి ఎవరైతే కోరుకుంటున్నారో మా వీడియోని తప్పకుండా లైక్ చేయండి. బ్రహ్మముడి సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకు పక్కన గంట సింబల్ ఆన్ క్లిక్ చేయండి.